హలో హాయ్ అండి, నమస్తే. Welcome back to Mummy's Kitchen. ఇవాల్టి రెసిపీ వచ్చేసి చాలా సింపుల్గా ఈజీగా తక్కువ టైంలో ప్రిపేర్ చేసుకునే వంకాయ కొత్తిమీర పచ్చికారం ప్రిపేర్ చేస్తున్నానండి. వంకాయ అంటే ఇష్టం ఉన్న వాళ్ళైనా ఇష్టం లేని వాళ్ళైనా ఇలా ప్రిపేర్ చేశారంటే లొట్టలు వేసుకుని మరీ తింటారండి, అంత టేస్టీగా ఉంటుంది. ఇక లేట్ చేయకుండా ఎంతో టేస్టీగా ఈజీగా ప్రిపేర్ చేసుకునే వంకాయ కొత్తిమీర పచ్చికారం ఇప్పుడు ఎలా ప్రిపేర్ చేసుకోవాలో చూద్దాము. నేను ఇక్కడ అర కిలో వరకు లేతగా ఉన్న వంకాయలు తీసుకుంటున్నానండి. నల్ల వంకాయలు తీసుకుంటున్నానండి. మీరు కావాలంటే తెల్ల వంకాయలైనా తీసుకోవచ్చు. ఇప్పుడు ఈ వంకాయల్ని నీట్గా క్లీన్ చేసుకుని పొడవు ముక్కల్లా తరిగి ఇలా ఉప్పు నీళ్ళలో వేసుకోవాలి. నేను ఇక్కడ వంకాయల్ని పొడవుగా తరిగానండి. మీరు కావాలంటే చిన్న ముక్కలుగా అయినా తరిగి వేసుకోవచ్చు. ఇప్పుడు స్టవ్ వెలిగించుకుని ప్యాన్ పెట్టుకుని రెండు లేదా మూడు టేబుల్ స్పూన్ వరకు ఆయిల్ వేసుకోవాలి. ఆయిల్ కాస్త హీట్ ఎక్కిన తర్వాత మనం తరిగి పెట్టుకున్న వంకాయ ముక్కల్ని ఆయిల్లో వేసేసుకోవాలి. వంకాయ తరిగిన వెంటనే వంకాయ ముక్కల్ని సాల్ట్ వాటర్లో వేసేసుకోవాలి, లేదు అంటే చేదొచ్చేస్తుందండి. ఇలా వంకాయ ముక్కలు వేసుకుని కొద్దిగా ఫ్రై చేసిన తర్వాత హాఫ్ టీ స్పూన్ వరకు సాల్ట్ వేసుకోవాలి. సాల్ట్ కూడా వెంటనే వేసేసుకోవాలండి, చేదు రాకుండా ఉంటుంది. ఇలా వంకాయల్ని స్టవ్ని మీడియం ఫ్లేమ్లో పెట్టుకుని ఒక రెండు నిమిషాలు వేయించుకోవాలి. ఈ వంకాయ ముక్కలు పూర్తిగా వేగేలోపు మసాలా ప్రిపేర్ చేసుకుందాము. ఇప్పుడు ఒక మిక్సీ జార్ తీసుకుని తినే కారాన్ని బట్టి పచ్చిమిరపకాయలు పది లేదా ఎనిమిది వరకు వేసుకోవాలి. నెక్స్ట్ వచ్చేసి వెల్లుల్లి రెబ్బలు, నేను చిన్నవి కాబట్టి పది వేస్తున్నానండి, పెద్దవైతే ఐదు వరకు వేసుకోండి. అలాగే అల్లం వచ్చేసి రెండు ఇంచుల వరకు వేసుకోవాలి. హాఫ్ టీ స్పూన్ వరకు జీలకర్ర వేసుకోవాలి. ఒక పావు కప్పు వరకు కొత్తిమీర వేసుకోవాలండి. కాడలతో సహా వేసేసుకోవాలి, టేస్ట్ బాగుంటుంది. అవసరం పడితే కాస్త వాటర్ వేసుకుని మిక్సీ మూత పెట్టేసుకుని ఇలా బరకగా గ్రైండ్ చేసుకోవాలి. ఈ మసాలాని పక్కన పెట్టేసి వంకాయ ముక్కలు వేగాయలేదో చూద్దామండి. చూసారు కదండి, వంకాయ ముక్కలు చక్కగా వేగిపోయాయి. ఇప్పుడు ఇందులో పావు టీ స్పూన్ వరకు పసుపు వేసుకుందాము. పసుపు వేసుకుని ఒకసారి కలుపుకున్న తర్వాత మనం ముందుగా గ్రైండ్ చేసి పెట్టుకున్న మసాలాని ఇందులో వేసేసుకుందాము. పచ్చిమిరపకాయ కొత్తిమీర పేస్ట్ వేసుకున్న తర్వాత పచ్చివాసన పోయేంత వరకు వేయించుకోవాలి. ఈ కూర ప్రిపేర్ చేయడానికి పెద్దగా టైం ఏమీ పట్టదండి, తొందరగానే రెడీ చేసేసుకోవచ్చు. అలాగే ఈ కూరలో కారం కానీ వేరే మసాలాలు కానీ వేయవలసిన అవసరం లేదండి, ఇలానే బాగుంటుంది. ఇలా రెండు నిమిషాలు ఫ్రై చేసుకున్న తర్వాత చూసారు కదండి, వంకాయ ముక్కలు చక్కగా వేగి రెడీ అయిపోయింది. ఇప్పుడు స్టవ్ ఆఫ్ చేసేసుకుని ఒక బౌల్లోకి తీసుకుందాము. చూసారు కదండి, ఎంతో టేస్టీగా గుమగుమలాడే వంకాయ కొత్తిమీర పచ్చికారం చక్కగా రెడీ చేసేసుకున్నాము. మీరు కూడా ఈ విధంగా ఒక్కసారి ట్రై చేసి చూడండి, మీకే నచ్చుతుంది. ఇక రెసిపీ నచ్చినట్లయితే లైక్ అండ్ షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. మరిన్ని స్పెషల్ వీడియోస్ కోసం బెల్ ఐకాన్ ప్రెస్ చేయండి. Thank you for watching Mummy's Kitchen Telugu.